హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి ఆరోగ్యకరమైన వంటకం చేయబోతున్నాను. అది ఏం వంటకం అంటే అరటికాయ పెసరపప్పు కొబ్బరి ఫ్రై అండి. అరటికాయ పెసరపప్పు కొబ్బరి ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పచ్చి అరటికాయలు 2 అండి. పచ్చి అరటికాయలు 2, ఒక అరగంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు, కొబ్బరి చిప్ప ఒకటి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, ఆయిల్. చూశారు కదా, అరటికాయ పెసరపప్పు కొబ్బరి ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఈ అరటికాయని మనం నీళ్ళలో ఉడకబెట్టుకోవాలండి. దీన్నేమో మిక్సీలో కచ్చా పచ్చాగా వేసుకోవాలి. వంట మొదలు పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనం ఫ్రైకి స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, 4 రబ్బలు కరివేపాకు, చిన్నుల్లిపాయ రబ్బలండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలి. కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు, ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూద్దామండి. చక్కగా వేగినాయి, బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు మనం ఒక అరగంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి ఒక 4 వేసుకోవాలి. దీనికి మనం కారం వాడట్లేదండి, ఎందుకంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి, ఈ 3 ఫ్లేవర్ సరిపోద్ది ఘాటు, కారం అవసరం లేదు దీనికి. 2 నిమిషాలు పెసరపప్పును కూడా వేగని. పెసరపప్పు ఎంతవరకు వేగిందో చూద్దాం. చక్కగా వేగిందండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి అరటికాయని, ఇట్లాగ మనం మెదుపుకోవాలి కచ్చాపచ్చాగా. ఇందులో యాడ్ చేసేసుకొని 5 నిమిషాలు వేగనిద్దాం. మనం మూత తీసుకొని ఎంతవరకు వేగిందో చూద్దామండి. అరటికాయ పెసరపప్పు చక్కగా వేగిందండి. మనం ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు కొంచెం పడుతుందండి. తర్వాత ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, తర్వాత కరివేపాకు, ఫైనల్లో కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా కచ్చపచ్చగా, దీన్ని యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లోకి, చపాతీ పుల్కాకి మంచి కాంబినేషను, మంచి హెల్దీ అండి, మంచి ఆరోగ్యకరమైన వంటకం ఇది. మీరు కూడా ఇట్లా చేసుకుని తినండి, పిల్లలకు కూడా బాగా నచ్చుద్ది. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారైన అరటికాయ పెసరపప్పు కొబ్బరి ఫ్రై చూసారు కదా. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? లైక్ ఇవ్వండి ప్లీజ్.